సార్, మనం గత 4 రోజులుగా కూడా చూస్తున్నాం. టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ పైన ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కూడా మొత్తం రైడ్ చేయడం వరుసగా 4 రోజుల నుంచి కూడా జరుగుతుంది తతంగం అంతా. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా కొంత న్యూస్ బయట ప్రచారం అవుతుంది sir. Income tax officers Dil Raju గారి ఆఫీస్ లో ఉన్న సిబ్బందిని కొడుతున్నారు అన్నట్టు ఒక ఆడియో కూడా వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో. మరి నిజంగా IT అధికారులు Dil Raju గారి సిబ్బంది పైన దాడి చేస్తారా, కొడుతున్నారా? మరి దీన్ని అంటే వైరల్ అవుతున్న వార్తల్లో నిజమేంటుంది, మీరేం చెప్తారు సార్?
అంటే కేవలం Dil Raju గారి ఇంట్లో మాత్రమే కాకుండా ఆయన కుమార్తె ఇంట్లోనూ సోదాలు జరిగినాయి.
అవును.
అలాగే ఆయన సోదరుడు విజయసింహారెడ్డి ఇంట్లో కూడా జరిగినాయి. ఆయన ఆటోమొబైల్ రంగంలో ఉన్నాడు విజయసింహారెడ్డి గారు. ఆయన ఇంట్లోనూ ఆయనకు సంబంధించిన లాకర్లు ఇవన్నీ కూడా సోదా చేశారు. అంటే Dil Raju గారికి సంబంధించి కూడా దాదాపు కేవలం ఇంట్లో మాత్రమే కాకుండా ఆయనకి బ్యాంకులో ఉన్నటువంటి లాకర్స్ ఇవి కూడా ఆయన వైఫ్ని తీసుకెళ్ళి ఓపెన్ చేసి సెర్చ్ చేసినటువంటి సందర్భం కనిపిస్తోంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే వీళ్ళు జనరల్గా IT అధికారులు వచ్చిన తర్వాత ఎవరైతే ప్రధానంగా అక్కడ ఉంటారో వాళ్ళని బయటకు పంపించేసి లోపల ఉంటారు. అలాగే సిబ్బంది దగ్గర నుంచి కావచ్చు, ఎవరి దగ్గర నుంచి అయినా సరే ఫోన్లు హ్యాండిల్ చేసేసుకుంటారు. ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసేసుకున్న తర్వాత మాత్రమే సెర్చ్ మొదలవుతుంది. ఇదే జరిగింది అక్కడ కూడా. టోటల్ సిబ్బంది అందరూ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు కూడా వీళ్ళు సీజ్ చేసుకున్న తర్వాత సెర్చ్ మొదలు పెట్టారు. మరి ఈ ఆడియో ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒక మిస్టరీ. అంటే దానిలో చాలా క్లియర్గా పేర్లతో సహా చెబుతూ వీళ్ళ వీళ్ళని కొడుతున్నారు, వేణుగారు మీకు చెప్పమన్నారు అనేది అందులో ఉన్నటువంటి ఆ ఫోన్ టాక్లో ఉన్నటువంటి కంటెంట్. దానిలో చాలా క్లియర్గా వేణుగారు మీకు చెప్పమన్నారు, మీరు కొంచెం మీడియాకి లీక్ చేయండి ఇది అని. అంటే ఒక రకంగా IT అధికారుల్ని ప్రెజరైజ్ చేయటం త్రూ మీడియా అనేది ఒక, అంటే నిజానికి అక్కడ ఏదన్నా ఇబ్బంది ఉండుంటే, దాడి జరిగి ఉంటే, నిజంగానే కొట్టి ఉంటే, ఆల్రెడీ వాళ్ళు మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నారు అనే వార్త నిన్న మొన్న కూడా వినిపించింది. అంటే చిరాకు పడుతున్నారు, ఒక దశలో చేయి చేసుకున్నారు, ఒక అంటే లోపల ఉన్నటువంటి ఒక సర్వెంట్ మీద చేయి చేసుకున్నారు అనే మాట ఈ ఆడియో లీక్ అవటానికంటే ముందే వినిపించింది. కాబట్టి కొంత హై హ్యాండెడ్గా వ్యవహరిస్తున్నారు అధికారులు అనేది అర్థమవుతుంది. అంటే ఇది తీ అది తీ అన్నప్పుడు వాళ్ళు తీయటానికి ఏదో సంకోచిస్తే వాంటెడ్గానే డిజైన్డ్గానే వీళ్ళు తీయడానికి సంకోచిస్తున్నారా అన్నట్టుగా వీళ్ళు కొంచెం పోలీస్ పద్ధతిలో ఒక థర్డ్ డిగ్రీ స్టైల్లో బిహేవ్ చేయటం అనేది కనిపిస్తోంది. కొన్ని సందర్భాల్లో అధికారులు కొంచెం గ్రాంటెడ్గా తీసుకుని వెళ్ళిపోతారు. అంటే జనరల్గా వీళ్ళు కొంచెం పద్ధతిగా వ్యవహరించాలి. వీళ్ళు వెళ్ళింది అవతల వాళ్ళు ట్యాక్స్లో చూపించని, అంటే లెక్కల్లో చూపించని డబ్బులు ఏమైనా ఉంటే దాన్ని లెక్కలోకి తీసుకురావడం అనేది ప్రోగ్రాం.
వాళ్ళని టార్చర్ చేయటము, లేకపోతే వాళ్ళని హెరాస్ చేయటము, వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించటము కార్యక్రమం కాదు. వెళ్ళి మీకున్నటువంటి అనుమానం మేరకు మీరు సెర్చ్ చేసుకోండి, ఇల్లు టోటల్గా మీ కంట్రోల్లోకి తీసుకోండి, మీరు ఏదైనా చేసుకోండి లోపల. దానికి సహకరించకపోతే ఒకటికి 10 సార్లు అడగాలి, అంతే తప్ప సహకరించటం లేదు అని చెప్పేసి మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ దిగితే ఇబ్బంది కదా. అదే జరిగింది అనేది నిన్నే వినిపించింది ఆ మాట. అయితే నిప్పు లేకుండా పొగరాదు అనేటువంటి పద్ధతిలో Dil Raju ఇది కాంట్రడక్ట్ చేయాలనో కాంట్రవర్సీ చేయాలనో అనుకుని ఉండడు. కానీ లోపల సిబ్బందిని వాళ్ళు ఇబ్బంది పెట్టారు కాబట్టి ఆయన దీన్ని అడ్రస్ చేయక తప్పని ఒక అనివార్యతకు నెట్టివేయబడుతున్నాడు. ఇప్పుడు సోదాలు ముగుస్తున్నాయి, ముగింపు దశకు వచ్చినాయి. 3 రోజుల నుంచి నడుస్తోంది అది, ఈ రోజు కాదు. ఈ 3 రోజుల సోదా కార్యక్రమానికి ఈ రోజు ముగింపు పలుకుతున్నారు. కాబట్టి ఈ సోదాల క్రతువు ముగిసిన తర్వాత అప్పుడు వాళ్ళందరూ ఫ్రీ అయిపోయిన తర్వాత ఒక్కసారి సమావేశమై నిజానిజాలు ఏమిటి అనేది తెలుసుకుని ఆయన మీడియా ముందుకు వచ్చి చెప్పేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. ఇప్పుడు ఆయన డెఫినెట్గా మీడియా ముందుకు వచ్చి స్పందిస్తారు. IT అధికారులు వ్యవహార శైలి పట్ల, అలాగే తమ సిబ్బందితో వాళ్ళు వ్యవహరించిన తీరు పట్ల, ఒకవేళ నిజంగానే ఈ ఆడియోలో చెప్పిన పద్ధతిలో ఆ కన్సర్న్ అంటే ఎవరైతే వేణు అనే అతను మీకు ఇన్ఫార్మ్ చేయమన్నాడు అని చెప్తున్నారు ఆడియోలో, ఆ వేణు నుంచి పూర్తి సమగ్రమైనటువంటి సమాచారం Dil Raju గారు తీసుకుని అప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇది వాళ్ళ స్టాఫ్, వాళ్ళ తాలూకా ఇంటిగ్రిటీని ఇబ్బంది పెట్టేటువంటి ఒక పరిస్థితి. వాళ్ళ మొరల్ నిలబెట్టుకోవాలి, వాళ్ళ మానసిక స్థైర్యాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత Dil Raju గారికి ఉంది. అందుకని డెఫినెట్గా మీడియా ముందుకు వచ్చి ఆయన వాస్తవాలు చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది నిజమైతే ఎవరైనా సరే IT సోదాలకు సహకరించక తప్పని పరిస్థితి ఉంటుంది. అలా ఇక్కడ Dil Raju గారు కూడా సహకరించాలనే మూడ్లోనే ఉన్నాడు. ఆయన బయట నిలబడి నవ్వుతున్నటువంటి విజువల్స్ చూసాం మనం మొదటి రోజు. నెమ్మదిగా ఏదో అసహనం పెరిగిపోతూ తమకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడ ఏదో లేకపోవడంతో అసహనానికి గురై ప్రాపర్గా వ్యవహరించట్లేదని సిబ్బంది మీద ఏమైనా హడావిడి చేసుంటారా అనేది ఒక డౌట్.
ఓకే.
చేసి ఉండొచ్చు కూడా. చేసిన దాన్ని ఈయన మీడియా ముందు చెప్తాడు. వాళ్ళు దీనికి ఆధారాలు చూపించమని అడగచ్చు రేపు పొద్దున. ఈయన ఆధారాలు ఉండుంటే ఇన్ కేస్ అంటే విట్నెస్ చెప్పడానికి ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళందరూ ముందుకు వస్తే అప్పుడు ఈయన కూడా కేసు బుక్ చేయొచ్చు వాళ్ళకి ఎగనెస్ట్గా. ఎందుకంటే IT అధికారులు సోదా చేసే అధికారం ఉంది తప్ప మ్యాన్ హ్యాండ్లింగ్ అధికారం లేదు వాళ్ళకి. మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం అనేది కరెక్ట్ కాదు, అది వాళ్ళ నామ్స్కి వ్యతిరేకం. కాబట్టి డెఫినెట్గా కోర్టులో కేసు వేయొచ్చు ఆయన. ఆ కేసు వేసే ప్రయత్నం చేస్తాడా లేకపోతే లూజ్గా వదిలిపెట్టేస్తాడా, ఏం చేస్తాడు అనేది మనకి.